హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పొద్దు పొద్దున్నే పీస్ లిల్లీ బ్లూమింగ్ అయితే వచ్చింది. చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో మొక్కలు పెంచితే అవి ఉంటాయో లేదో, చచ్చిపోతాయేమో అని కొంచెం కంగారు ఉండేది. కానీ ఓకే, ప్రస్తుతానికైతే ఏవి అలా కాలేదు. మంది కాదు కదా ఇల్లు, రెంట్ హౌస్లో ఎందుకు మనం ఇవన్నీ పెట్టుకోవడం, మళ్ళీ ఎప్పుడైనా ఖాళీ చేయాల్సి వస్తే కష్టమవుతుందని చెప్పి ఈ మధ్య అంతా కామ్గా ఉన్నాను. ఇక సర్లే మనసు ఊరుకోక ట్రై చేశాను. ఇది కూడా ఈ మొక్క పేరైతే నాకు తెలియదు, కానీ కొమ్మ తీసుకొచ్చి ఇలాగా బిర్యానీ పాట్ ఉంటే అందులో ఒక ప్లాస్టిక్ డబ్బాలో వాటర్ పోసి పెట్టాను. ఒక 15 డేస్కి ఏర్లు వచ్చేస్తాయి ఈ కొమ్మకి. ఇలాగే ఇంతకు ముందు చేసి తర్వాత వేర్లు వచ్చిన తర్వాత పాట్స్లో పెట్టాను మట్టి తీసుకొచ్చి. ఇకపోతే పొద్దున్నే చామదుంపలు పులుసు అయితే చేసాను. ఇంక వంట చేసే పని లేదు, అందుకని ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి మొక్కలన్నీ ఒకసారి అలా రౌండ్ వేసాను. ఈ వంట చేసేటప్పుడు, ఈ కూర చేసేటప్పుడు ఏం చేస్తానంటే ఇలాగ వండినప్పుడు సిల్వర్ గిన్నెలో వండేసి ఆ తర్వాత స్టీల్ దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. అలా చేయకపోతే ఈ పులుపు అవి తగిలినప్పుడు ఈ సిల్వర్ మొత్తం అది ఊడిపోయి నల్లగా అయిపోతున్నాయి గిన్నెలు, అది మొత్తం మనకి కూరలో కలిసిపోతుంది. అందుకని వండేసిన తర్వాత చల్లారితే వేరే గిన్నెలోకి అయితే మార్చేసాను. ఇకపోతే వంట చేసిన తర్వాత ఈ స్టవ్ మీద కొంచెం పులుసు అది ఒలికింది. దీన్ని మొత్తం ఒకసారి అలాగ వైప్ చేసేసుకొని ఇంకా ఈ ప్లాట్ఫామ్ కూడా ఒకసారి వైప్ చేసేస్తే నీట్గా క్లీన్గా వచ్చేస్తుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ గిన్నెలు కూడా కడిగేసి ఆ తర్వాత ఇంకా మొక్కలకి నీళ్ళు పెట్టడం అవన్నీ చేశాను. ఈరోజు పెద్ద పనేం లేదు, అందుకే టైంపాస్ అవుతుంది. ఇంకా మంచిగా అలా మొక్కల వైపు చూస్తూ ఉంటే కొంచెం మనశ్శాంతిగా రిలాక్స్గా కూడా అనిపిస్తుంది. ఇంట్లో ఒక్కరమే ఉన్నామన్న బోర్ ఫీలింగ్ కూడా ఉండదు. వాటిని చూసుకుంటూ ఉంటాను నేనైతే. ఇక మొన్న ఏసీ ఇన్స్టాలేషన్ చేసినప్పుడు ఇదో ఈ పైప్ ఒకటి కనిపించింది నాకు. ఇక్కడ ఇంట్లో indoor plantsలో ఒకటి చిన్నది తీగ జాతి మొక్క ఉంది. దీని పేరు కూడా, పేర్లు అయితే నాకు తెలియదండి, నాకు చూడడానికి బాగా అనిపించినవన్నీ తెచ్చుకొని పెంచుతున్నాను. ఇలాంటి వాటికి ఏంటంటే ఎక్కువ మట్టి అవసరం ఉండదు. కొంచెం మట్టి వేసినా అది కొంచెం శక్తివంతమైందంటే బాగా వస్తాయి. అందుకని ఈ తీగల్ని కొంచెం కట్ చేసి ఈ పైపుకి పెట్టేశాను. రెండు వైపులా ఉంది కదా, రెండు వైపులా అటు రెండు కొమ్మలు ఇటు రెండు కొమ్మలు, దీన్ని కట్ చేసేసి పెట్టేస్తే వచ్చేస్తాయి ఈజీగా, చాలా బాగా వచ్చేస్తాయి గుబురుగా. అట్లాగా ఒకవైపు వాటర్ కొంచెం పోసేస్తే చాలు, మొత్తం మట్టి మొత్తం తడిచిపోతుంది. ఎందుకంటే తక్కువ ఉంది కాబట్టి. ఆ తక్కువ మట్టి సారవంతమైంది పెట్టుకుంటే మనకి ఇవి అనేది బాగా వచ్చేస్తాయి. అందుకని ఇలా ట్రై చేశాను. చూడ్డానికి చిన్నదిగా చాలా బాగుంది. ఇప్పుడు ఈ పైప్లో ఈ చిన్న మొక్క వేసిన తర్వాత ఇంట్లో ఫిష్ ట్యాంక్లోకి తెచ్చిన మార్బుల్స్ స్టోన్స్ ఉన్నాయి, అవి కొంచెం ఇలా పెట్టేసి వాటర్ బాటిల్ క్యాప్ ఒకటి ఉంది దాంట్లో పెట్టాను అనమాట. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి వంటగదిలో ఆల్రెడీ మొక్కలు పెట్టున్నాం కదా, అక్కడ ఉంచాను. ఎంత బాగుందో అసలు చూడ్డానికి. ఇలాంటివి చూడ్డానికి చిన్న చిన్నగా అనిపించినా సిల్లీగా ఉన్నా కూడా మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది.
చాలా హ్యాపీగా కూడా ఉంటాయి. మనం ఇలా కూడా ట్రై చేయొచ్చు, మనం చేసామన్న ఫీల్ ఉంటుంది. ఏది వేస్ట్ పోనివ్వకుండా ఇలాగ చిన్న చిన్న మొక్కలు మనకు కుదిరినంత వరకు వేసుకుంటే, ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఎయిర్ కూడా ప్యూరిఫై అవుతుంది. ఈ మొక్క అయితే బేసిక్గా దానికే యూజ్ అవుతుందంట, ఎయిర్ ప్యూరిఫై కోసమే దీన్ని ఇంట్లో పెట్టుకుంటారు. అందుకనే నేను దీన్ని అయితే వేశాను. మొక్కలు వేయడమే కాదు, వాటికి మెయింటెనెన్స్ కూడా ఉండాలి. వేసి అలా వదిలేయకుండా అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. పండిపోయిన ఆకులు అవి ఇవి ఉంటాయి, వాటిని అన్నిటిని నీట్గా తీసేస్తే దానికి కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది, మంచిగా ఎదుగుతుంది మొక్క అనేది. నెక్స్ట్ ఆ మిగిలిపోయిన ఎరువు అనేది దానికి వేసేసాను. ఇంకా ఇంట్లో ఈ రాగిది గ్లాస్ ఒకటి ఉంది, మనం ఎలాగో యూజ్ చేయము కదా, ఊరికే కబోర్డ్లో పెట్టుకుంటే ఏమొస్తుందిలే అని చెప్పి దీంట్లో కూడా ఒక మొక్క నాటేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. కానీ గ్లాస్లో డైరెక్ట్గా మట్టి వేయడం ఎందుకులే, వాటర్ వెళ్ళేదానికి ఉండదు కదా ఎక్సెస్ వాటరు, అందుకని గ్లాస్లో ఇలాగా పిల్లలు స్నాక్స్కి ఏదో తీసుకొచ్చుకున్నారు బాటిల్, గ్లాస్ జారు, అది గాజు సీసా, దాంట్లో వాటర్ పోసేసి ఇలాగా ఈ మొక్కనైతే బయట ఉన్నింది కదా దాన్ని చిన్న కొమ్మలు రెండు కట్ చేసుకొచ్చి వేశాను. ఇది కూడా చూడడానికి చాలా అందంగా అనిపించింది. ఇది కిచెన్లో స్టవ్ పక్కన ఉంచాను. ఇకపోతే బయట ఉన్న మొక్కలకి నీళ్లు పోద్దాం అనుకుంటున్నాను. ఇవి రోజు అయితే నీళ్ళు అవసరం ఉండదు వీటికి, డే బై డే కానీ 2 డేస్కి ఒకసారి కానీ క్లైమేట్ని బట్టి పోస్తాను. చిన్న వాటర్ బాటిల్ ఒకటి ఉంచాను, పోయడానికి బాగా ఈజీగా ఉంటుంది. బకెట్ తోటి తీసుకొచ్చుకొని ఇలా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ బాటిల్తో పోసేయచ్చు అని చెప్పి ఇలా ఫస్ట్ అన్నిటికీ వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి పైన అంతా స్ప్రింకిల్ చేస్తే ఏంటంటే ఫ్రెష్గా అనిపిస్తాయి వాటికి కూడా. మొక్క మొత్తాన్ని చల్లడం వల్ల వర్షం పడ్డ ఫీల్ వస్తుంది అసలు మొక్కల్ని చూస్తే. ఆకులు మొత్తం ఉన్న పైన డస్ట్ అంతా కూడా పోయి చాలా నీట్గా ఉంటుంది. ఈ మొక్కకే ఉన్న కొమ్మల్ని ఇందాక గ్లాస్లో వేసింది నేను. కొంచెం సైడు కొంచెం పొడవాటి కొమ్మలు ఉంటే వాటిని అయితే కట్ చేసేసాను. ఇంకా మీషోలో అయితే పాట్స్ కూడా ఆర్డర్ చేశాను. బయట ఏసీ యూనిట్ ఉంది కదా, దానికి తగిలించుకోవచ్చు హ్యాంగింగ్ పాట్స్ అని చెప్పి. ఆ పాట్స్ తెచ్చాక మళ్ళీ ఒకసారి ఇంకా బోల్డ్ అన్న ఐటమ్స్ మీషోలో హోమ్ డెకరేషన్ ఐటమ్స్ కూడా నేను ఆర్డర్ చేసినాను. అవి వస్తే ఒకసారి మీకు షేర్ చేస్తాను. లో బడ్జెట్లో మనకి మంచి మంచి ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయి మీషోలో. ఒకసారి మీకు చూపించేస్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి, యూజ్ అవుతుందేమో మీకు. ఇలా మొత్తం మొక్కలకు మొత్తానికి నీళ్ళు అయితే స్ప్రింకిల్ చేసేసాను. ఈ పూట అయితే చిన్నగా టైంపాస్ అయిపోయింది. బాగా బోర్ అనిపిస్తుంది ఇంట్లో ఖాళీగా కూర్చొని ఏం చేస్తాం. స్టిచ్చింగ్ చేయాలన్నా కూడా ఈ మధ్య ఎందుకనో చిరాగ్గా ఉంది. పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంట్లో పని చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటా ఉంటే హెల్త్ అంతా బాగా అనిపించట్లేదు. అందుకనే కొంచెం గ్యాప్ ఇచ్చాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.